నమస్కారం అండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్తే గత మూడు రోజుల నుంచి మనకి నాన్ స్టాప్ వర్షం అయితే కురవడం జరుగుతుంది కదా. అతి భారీ వర్షం ఇది. ఇలాంటి వర్షం నేను ఎప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి చూడలేదు. ప్రజెంట్ అయితే ఇది కొంచెం వరకు చూసుకుంటే మనము రైతులకి నష్టమే కలుగుతుంది కానీ లాభం అయితే ఎటువంటిది కూడా కలగదు. చాలా జనాలు చనిపోవడం కూడా జరుగుతుంది. అలాగే మనం చాలా ప్రమాదాలు కూడా చూస్తున్నాం. వంతెనలు కూలిపోవడం కానీ, కట్టలు తెగిపోవడం కూడా కానీ, చెరువు కట్టల యొక్క పంట పొలాలు కూడా నాశనం అవడం కూడా చాలా వరకు అరటి అరటి తోటలు కానీ, మనకి బొప్పాయి తోటలు కానీ, మనకి పత్తి కానీ, పత్తి బెండవడం కానీ, కూలి పడిపోవడం కానీ, అసలు చాలా వరకు చూసుకుంటే మనం చాలా నష్టాలు తప్ప ఇక్కడ లాభం అంటూ లేదు. వర్షం రావాలి కానీ ఇంత భారీ వర్షం అంటూ నేను అసలు ఊహించలేదు, ఎవరు కూడా ఊహించలేదు. ఈ ఇలాంటి ఎండ సమయంలో కూడా ఇంత వర్షం అంటే ప్రజెంట్ మనకి వర్షం రాకముందు ఎండ ఫుల్ భారీగా వచ్చింది. ఎండ కూడా చాలా విపరీతంగా ఎండ అయితే వచ్చింది. ఇప్పుడు సడన్గా మనకి చూసుకుంటే ఈ త్రీ డేస్ నుంచి భారీ వర్షం, అసలు ఎలాగంటే ఎవరు ఎంత ఊహించినంత వర్షము, కొండ చిలకలు కానీ ఎలాంటి కానీ అసలు చూసుకుంటే మనం ఎక్కడ చూసినా నష్టం తప్ప ఎక్కడ లాభం కూడా లేదు. అయితే సో ఇప్పుడు మన టాపిక్లో చూసుకుంటే ఫ్రెండ్స్, మనము మిర్చి కానీ ఎవరైనా కానీ వేరే వేరే పంటలు కానీ వేసి ఉంటే వాళ్ళందరికీ కొన్ని కొన్ని చెప్పాలి కదా మనము, మన ఫార్మాలిటీస్ ప్రకారం చెప్పాలి వాళ్ళకందరికీ. ఎందుకంటే మనం చూసుకుంటే కాకుండా వాళ్ళకి కూడా చూసుకోవాలి కదా, ఎందుకంటే మన సబ్స్క్రైబ్ కూడా మనకి ఇంపార్టెంట్. ఎవరైనా కొత్తగా చూసినా వాళ్ళకి కూడా మనం చెప్పాలి కాబట్టి ఫ్రెండ్స్ మనం టాపిక్లోకి వెళ్తే మనం సో ఇప్పుడు ఫ్రెండ్స్ మనం మిర్చి నారు సమస్య ఇప్పుడు కొంచెం అందరు ఈ ప్రజెంట్ మనం మిర్చి నారు పంట వేసుకుంటున్నారు అందరు కాబట్టి వాళ్ళ కోసం అయితే నేను ఇప్పుడు చేయడం జరిగింది వీడియో. అయితే చాలామంది వర్షంలో ఎలా ఎటువంటి కూడా స్ప్రేయింగ్ కానీ డ్రించింగ్ కానీ అంటే ఎటువంటి మందులు కానీ యూజ్ చేసుకోకండి. ఎందుకంటే ఆ యూజ్ చేసిన వాళ్ళకి ఎటువంటి మనకి బెనిఫిట్స్ అంటూ ఉండవు. మీరు ఏ మందు అడుగు మందు కానీ పైన స్ప్రేయింగ్ కానీ ఏం చేసినా కూడా మీకు ఎటువంటి కూడా లాభం అంటూ ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి ఏ ఏ యొక్క మొక్క కూడా మనం ఏ విధంగా మనం డ్రించింగ్ చేసినా కూడా తీసుకోదు ప్రజెంట్ అయితే మనకి. అది తీసుకోపోవడం వల్ల మనకి డబ్బులు కూడా ఖర్చు, వేస్ట్ ఆఫ్ ఖర్చు తప్ప ఇక్కడ మనకి ఎక్కడ బెనిఫిట్ అని ఉండదు. అయితే మనం వర్షం ఆగిన తర్వాత ఎలాంటి బెనిఫిట్స్ చేసుకోవాలి, ఎలాంటి మందులు కొట్టుకోవాలి, పిచికారీ చేసుకోవాలి, అడుగు మందులు ఎలాంటి చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం చూసుకుంటే ఈ యొక్క మిరపనారును మొదటిగా మనం చేసుకోవాల్సిన పని ఒకటే ఫ్రెండ్స్, మనం ముందుగా వర్షం ఎక్కువ ఎక్కువ తేమ ఎక్కడ ఉందో ఆ తేమ మొత్తం ఫస్ట్ బయట తీయాలి. అంటే వర్షం అనేది ఎక్కడ నిల్వ లేకుండా మనం ఒక మన పొలంలో ఎక్కడ నిల్వ లేకుండా మొత్తం బయట తీసుకోవాలి ఫస్ట్ పాయింట్. ఆ బయట తీసుకున్న తర్వాత మొక్క అనేది మనకి యాక్టివ్గా ఉంచుకోవాలి ఫస్ట్ మనం అయితే. ఎందుకంటే వాటర్ నిల్వ ఉండడం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు, మొక్క కుళ్ళిపోవడం జరుగుతుంది, మొక్కకు చనిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి సో ప్రజెంట్ అయితే మనం చేసుకోవాల్సింది నిల్వ వాటర్ చేనులో మన యొక్క పొలంలో వాటర్ తీసేయండి ఫస్ట్ అయితే మెయిన్ పాయింట్. అయితే వాటర్ తీసేసిన తర్వాత ఒక వన్ డే తర్వాత మనము యూరియా చల్లుకోండి. యూరియా ఎందుకంటే మనకి ఒక భూమిలో శాతం తేమ శాతం అనేది తగ్గించి మనకి మొక్క ఆల్టర్నేటివ్గా మనకి బతికే అవకాశం ఉంటుంది ఎక్కువ శాతం. ఎందుకంటే మొక్క చాలా వరకు తేమ ఎక్కువ, ఈ కాండం మొత్తం తేమతో చాలా పై పై పొరలు ఇవ్వడం కానీ పైన ఆకులు కానీ మనకి ఒక సూక్ష్మ సూక్ష్మ రశ్మి అనేది మనకి తీసుకోకుండా ఉంటుంది. మనకి మొక్క అనేది మనకి జనరల్గా మనకి సూర్యుడు వచ్చే సూర్యరశ్మి అనేది మనకి తీసుకోకుండా మొక్క కుంగిపోవడం కానీ కుళ్ళిపోవడం కానీ ఏర్ల యొక్క డెవలప్మెంట్ పెరగకపోవడం కానీ చాలా విషయాలు వస్తే చాలా నష్టం తప్ప మొక్కకి ఎటువంటి ఏ మొక్క అయినా సరే నష్టం తప్ప లాభం అంటూ ఉండదు. కాబట్టి మనకి కొంచెం అయితే యూరియా మనం బ్యాగ్ తీసుకొని ఒక ఫిఫ్టీ కేజీ బ్యాగ్ ఒక హెక్టార్కి వచ్చి చల్లుకోండి. చల్లుకోవడం వల్ల మనకి అంటే మా భూమి అంతా పొడిగా మారి పొడిగా మారి మనకి ఒక వేరు వ్యవస్థ డెవలప్మెంట్ పర్పస్ చాలా బెటర్గా ఉంటుంది మనకి. ఏది మొక్క మనకి ఫస్ట్ పాయింట్ తీసుకోవాల్సిన దశ. అయితే చాలా వరకు విషయాన్ని చూస్తే మనము మొక్క ఆ యూరియా చల్లేసిన తర్వాత మనం ఎలాంటి జాగ్రత్తలు ఇంకా పాటించుకోవాలి మొక్కకైతే. మొక్క మనం చల్లేసిన తర్వాత అయితే మనము చూసుకుంటే మనము మొక్క డెవలప్మెంట్ మన ప్రజెంట్ మెయిన్ కావాల్సిన డెవలప్మెంట్ అంటే వేరే యొక్క వ్యవస్థ డెవలప్ కావాలి, మొక్క ఆరోగ్యంగా ఉండాలి. అవి ఉండాలంటే మనము ఏరియాస్ the plant machine కానీ అగ్రిప్రో కానీ అవన్నీ కొట్టుకోవచ్చు మనం. ప్రజెంట్ మనకి ఫంగిసైడ్స్ వస్తే మనకి ఫంగిసైడ్స్ లోపాలు ఏమైనా ఉంటే క్యాపిటాప్ కొట్టుకోండి. క్యాపిటాప్ అది నెంబర్ వన్ మంది అండి. క్యాపిటాప్ మనకి ఎటువంటి పంటకైనా సరే ఏ పంటకైనా కొట్టుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. ఎటువంటి మనకి బూస్ తెగుళ్ళు కానీ తెగుళ్ళు కానీ కాండం తెగులు కానీ ఎటువంటి ఉన్నా కూడా మనకి క్యాపిటాప్ ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. దాంతో మించిన మంది ఎక్కడ కాస్త కాస్ట్ క్వాలిటీ ఎకరానికి వచ్చేసి వెయ్యి రూపాయలు ఉంటుంది అంతే, ఒక్కొక్క ఏరియా బట్టి ఉంటుంది. కానీ దాన్ని మించిన మందు అయితే నాకు తెలిసి లేదు. ఎందుకంటే అది కంపెనీ మందు, నేను భయం అని చెప్పట్లేదు, కంపెనీ మందే చెప్తా కేవలం నేనైతే. ఆ మందు యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ రైతులారు ఎవరికైనా తెలియకపోతే తెలియజేయండి. ఎందుకంటే క్యాప్టాప్ మందు అని కొట్టును, మీకు ఫోటో కూడా నేను పెడతా ఉంటాను. మనకి వీడియో అనేది మంచి క్లారిటీగా పెడతాను మీకు. ఎందుకంటే వాయిస్ కొన్ని కొన్ని లాంగ్వేజ్ పరంగా ఉన్నా కూడా మీకు అన్ని వీడియో అయితే నేను ఫోటో అయితే పెడతా కంపల్సరీగా. ఆ యొక్క మందు కనుక్కొనే మరే స్ప్రే చేయండి. ఎటువంటి తెగుళ్ళు ఉన్నా కూడా మనకి ఎటువంటి ఫంగిసైడ్స్ లోపం ఉన్నా కూడా ఆకు మీద కానీ కారణం యొక్క తెగుళ్ళు కూడా ఆకు ఆకులు కొన్ని మచ్చ వస్తూ ఉంటుంది ఆకులు అనేది ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఫంగిసైడ్స్ ప్రాబ్లం ఏది ఉన్నా కారణం దగ్గర ఉన్నా కూడా మనకి ఆ యొక్క క్యాపిటాప్ కొట్టుకొని యూజ్ చేసుకుని దాంతో మించిన మంది అయితే ఏది లేదు. దాని తర్వాత మనం తక్కువ కాస్ట్లో కొట్టుకోవాలంటే రోకో కొట్టుకోవచ్చు. రోకో కూడా చాలా బెస్ట్ మంది అన్నది. ఎటువంటి మనకి కణాలు కూడా తల్లి యొక్క వేరు వ్యవస్థ కూడా మొక్క యొక్క ప్రాబ్లం ఎటువంటి ఉన్నా కూడా అనారోగ్యం ఉన్నా కూడా మనకి యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ఈ ఫంగిసైడ్స్ ప్రాబ్లమ్స్ కాకుండా మనం ఇంకోటి యూజ్ చేసుకోవాలి. ఈ వర్షం ఆగిన తర్వాత మనం యూజ్ చేసుకున్న ఒక ఒకే ఒక మందు త్రిబుల్ నైన్టీన్. త్రిబుల్ నైన్టీన్ ఎందుకు చేసుకోవాలి అసలు త్రిబుల్ నైన్టీన్ అసలు ఇది ఇది ఎందుకు టాపిక్ వచ్చిందంటే దానికి మెయిన్ ప్రాజెక్ట్ నేను చెప్తాను. త్రిబుల్ నైన్టీన్ ఏ యూజ్ చేసుకో యూజ్ చేయకపోతే మీరు చాలా నష్టపోతారు. మన ఎక్కువ శాతం వర్షం పడినప్పుడు ఎక్కువ వాటర్ నిల్వ ఉన్నప్పుడు మనకి యొక్క పొలంలో త్రిబుల్ నైన్టీన్ ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. త్రిబుల్ నైన్టీన్ యూజ్ చేస్తున్నాము మనము అది యొక్క మొక్క పెరుగుదలకి, మొక్క యొక్క సైడ్ బ్రాంచెస్కి మరియు మొక్క యొక్క పోషకాలని తీసుకోవడం జరుగుతుంది. మొక్క యొక్క ఏ డెవలప్ ఉంటాయి కదా డెవలప్స్ వేరే యొక్క డెవలప్ అన్నీ మనకి త్రిబుల్ నైన్టీన్ యూజ్ చేసుకోవడం వల్ల మనకి ఆ యొక్క మొక్కకు యొక్క పోషకాలని ఇస్తుంది. అవి రికవరీ ఇవ్వడం వల్ల మనకి చాలా బెటర్గా పనిచేస్తుంది. మొక్క డెవలప్ తొందరగా స్పీడ్గా అంటుకుంటుంది మనకి. ఎక్కడైతే మొక్క స్టాప్గా ఉంటుందో అక్కడ త్రిబుల్ నైన్టీ మనం స్ప్రే చేయడం వల్ల త్రిబుల్ నైన్టీ మంచిగా యూజ్ చేయండి. త్రిబుల్ నైన్టీ మంచి ఛార్జింగ్ ముందు డ్రించింగ్ చేయడం వల్ల మనకి త్రిబుల్ నైన్టీన్ చాలా బెటర్గా పనిచేస్తుంది. త్రిబుల్ నైన్టీన్ ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాతే మీరు ఆల్టర్నేటివ్గా వేరే మందులు యూజ్ చేసుకోండి. ఎందుకంటే నేను చెప్తున్నా మీకు, ఎందుకంటే మీరు ఈ మందులు వాడకపోతే మీరు చాలా నష్టపోతారు. ఎందుకంటే నేను అలా అని చెప్పట్లేదు, నష్టపోయిన తప్పు మాట అది. ఈ మందులు ఖచ్చితంగా యూజ్ చేస్తే షెడ్యూల్ ప్రకారం యూజ్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. మనము ఫస్ట్ త్రిబుల్ నైన్టీన్ యూజ్ చేసుకోండి. ఆ ముందు యూరియా త్రిబుల్ నైన్టీన్ యూజ్ చేసుకున్న తర్వాత మీరు మిగతా వేరే మందు అంటే ఫంగిసైడ్స్ కానీ మనకి ఒక రూట్ డెవలపర్స్ పర్పస్ మందులు యూజ్ చేసుకోండి. వేరే వేరే షాప్లో వేరే వేరే మందులుగా ఉంటాయి కానీ నేను చెప్పిన మందులు కొట్టుకుంటే చాలా బెటర్, తక్కువ కాస్ట్ మనకి అయిపోతుంది రిజల్ట్ అనేది. వేరే రైతులకు చెప్తా ఉంటారు, వేరే మందు షాప్ చెప్తా ఉంటారు, ఇది కొట్టు అది కొట్టు, అలా యూజ్ చేసుకోకండి. మీరు డబ్బులు వృధా చేసుకోకండి. ఎక్కడ ఎవరికి ఉత్తగా ఫ్రీగా రాదు డబ్బులు కాబట్టి నేను చెప్తున్నా. వేరే ఖర్చు కూడా పెట్టుకోకండి. మీరు నేను చెప్పిన మందులు యూజ్ చేసుకోండి. మన యొక్క సబ్స్క్రైబర్ కూడా లేని వాళ్ళు కూడా చూడండి ఈ వీడియో, వాళ్ళు కూడా యూజ్ చేసుకుని కనుక్కోండి. కనుక్కున్న తర్వాత యూజ్ చేసుకోండి. త్రిబుల్ నైన్టీన్ యూజ్ చేసిన తర్వాత మీరు వేరే మందులు యూజ్ చేసుకోండి. రోకో కానీ క్యాపిటల్ టాప్ కానీ ఈ రెండు ఏదో ఒకటి మీరు యూజ్ చేసుకోండి, పైసలను బట్టి యూజ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మనం చూసుకుంటే ఇది కొత్తగా వేసిన మిర్చి తోట కాబట్టి ఎక్కువ అంతకుముందు ఎవరైనా వేసి ఉంటే అంటే ట్వంటీ డేస్ కానీ ట్వంటీ ఫైవ్ డేస్ కానీ మీకు చెప్పే అంతకుముందు కానీ బెనివే కానీ మీకు చెప్పిన ఎస్ఎల్ఆర్ కానీ ఈ రెండిట్లో ఎవరైనా డోస్ ఉండి ఉంటే అంటే ట్వంటీ డేస్ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ లోపు ఉండి ఉంటే ఎస్ఎల్ఆర్ ఖచ్చితంగా కొట్టుకోండి. ఎస్ఎల్ఆర్ మనం చెప్పా కదా మీకు అంతకుముందు వీడియోని చెప్పాను. ఎస్ఎల్ఆర్ ఎస్ఎల్ఆర్ కొట్టకపోతే మీకు చాలా నష్టపోతారు. ఎస్ఎల్ఆర్ యూజ్ చేయండి, దోమ పోతుంది, ఎటువంటి కూడా మనకి రెండు మూడు రోజులు కూడా నివారిస్తుంది, మనకి ఎటువంటి లోపాలు కూడా ఉండవు. మనకి ఎస్ఎల్ఆర్ కొట్టుకోవడం మనకి చాలా అంటే చాలా బెటర్. మనకి ఎటువంటి వైరస్ ప్రాబ్లం రాకుండా, జెమినీ వైరస్ కానీ ఏ వైరస్ కానీ రాకుండా మనకి చాలా బెటర్గా పనిచేస్తుంది. ఎస్ఎల్ఆర్ ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు చెప్తున్నా ముందుగానే ఎస్ఎల్ఆర్ ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఎస్ఎల్ఆర్ అగ్రిపో ఖచ్చితంగా యూజ్ చేసుకోండి, అగ్రిపో. ఫ్రెండ్స్, దాని తర్వాత మీరు బెనివే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. బెనివే అంటే మనకి సైడ్ బ్రాంచెస్, మొక్క ఆరోగ్యం ఉండడానికి, ఎటువంటి రోగాలు రాకుండా బెనివే రాబోయే రోజుల్లో ఎక్కువ దిగుబడి పొందడానికి బెనివే ఫ్రెండ్స్ మీరు గుర్తుపెట్టుకోండి. మన కాయానికి కలర్ రావడానికి, కాయ యొక్క దిగుబడి పెంచుకోవడానికి, కాయ యొక్క బరువు రావడానికి అన్నిటికీ బెనివే అయితే ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. బెనివే రెండు టైమ్స్ టూ టైమ్స్ యూజ్ చేసుకోవాలి బెనివే మందు అయితే మనము. అది ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోండి. అంటే నేను చెప్పే వాళ్ళకి ఏంటంటే ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి థర్టీ ఫైవ్ డేస్ లోపు మందులు నేను చెప్తున్నా. వీళ్ళు వీళ్ళు ఎవరైతే మన రైతులు ఉన్నారో మనము twenty five days thirty five days లోపు వీళ్ళు ఖచ్చితంగా అయితే ఈ రెండు మందులు ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి మళ్ళీ థర్టీ ఫైవ్ డేస్ దాకా అంటే టెన్ డేస్ తర్వాత ఎవరైనా ఉన్నారనుకో వాళ్ళు ఖచ్చితంగా అయితే ట్యాక్ ఫ్లాగ్ యూజ్ చేసుకోవాలి. ట్యాక్ ఫ్లాగ్ యూజ్ చేసుకోవడం మనము చాలా అంటే చాలా బెటర్. అది అది మనకి ఎటువంటి దోమ అంటే మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ చాలా పర్సెంట్ ఉంటుంది మనకి, ఎయిట్ పర్సెంట్ అట్లా. కానీ అది చూసుకుంటే మనము ఫ్రెండ్స్ ట్యాక్ ఫ్లై యూజ్ అవుతుంది. మీకు ఇంకా ఇది కూడా ఎస్ఎల్ఆర్కి మించిన మందు అండి. ఇది రోఫిన్ వీటికంటే చాలా తక్కువ కాస్ట్ ఇది మనకి చూసుకుంటే ట్యాక్ ఫ్లై అనేది మందు చాలా తక్కువ, సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ దాకా ఉంటుందేమో మన ఏరియా బట్టి. మనకి ట్యాక్ ఫ్లై యూజ్ చేసుకునే ఫ్రెండ్స్ మీరు దానికి మించిన మందు నేను లేదు అసలు చెప్తాను. మీకు అన్ని కంపెనీ మందులు చెప్తాను, మీరు ఇవి యూజ్ చేసుకోండి. ఇది కాకుండా డిసైడ్ కూడా యూజ్ చేసుకోండి. ఈ రెండింటిలో మీ ఆప్షన్ ప్రకారం మీరు ఏదైనా యూజ్ చేసుకోండి. డిసైడ్ కానీ ట్యాక్ ఫ్లై కానీ రెండు ఏదైనా సరే మీ ఇష్టం అది. ఎందుకంటే ఇవి యూజ్ చేసుకోవడం వల్ల మీరు చాలా బెనిఫిట్స్ పొందుతారు. మీరు మనకి ఎటువంటి వైరస్ రాకుండా మీరు ముందుగానే కాపాడుకుంటూ తోట ఉంది మీరు. ఎందుకంటే తర్వాత వైరస్ వచ్చిన తర్వాత మీరు ఎటువంటి కూడా మీకు ఆన్సర్ ఉండదు. బయో కంపెనీ బయో మందులు అయితే ఖచ్చితంగా యూజ్ చేయకండి ఫ్రెండ్స్. మీరు చెప్తున్నా బయో మందు ఎలాగంటే మీరు కొట్టిన వెంటనే రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. కానీ కొట్టిన తర్వాత త్రీ మంత్స్ తర్వాత కానీ టూ మంత్స్ తర్వాత కానీ దాని యొక్క రిజల్ట్ కనిపిస్తుంది మనకి బయో మందు రిజల్ట్. బయో మందు కొట్టిన వాళ్ళందరూ మనకి నష్టపోతారు ఖచ్చితంగా చెప్తున్నా. కంపెనీ మందు యూజ్ చేసుకోండి. ఒక రోజు కాకపోతే ఇంకో రోజు పనిచేస్తుంది కంపెనీ మందు. కంపెనీ మందు కొట్టగానే యూజ్ చేయడం ఉండదు. కంపెనీ మందు కొట్టిన ఫోర్ డేస్ నుంచి సెవెన్ డేస్ దాకా పనిచేస్తుంది. ఆ తర్వాత నుంచి కంటిన్యూ అవుతూ ఉంటుంది. కానీ కంపెనీ బయో మందు అంటే మనం కొట్టిన విత్ ఇన్ సెకండ్లో పనిచేస్తుంది. కొట్టిన వన్ డే వన్ అవర్లో వన్ వన్ డేలోపే పనిచేస్తుంది బయో మందు. ఆ పనిచేయడం మందు అనేది మనకి ఎంత నష్టం అంటే రాబోయే రెండు మూడు నెలల్లో అది మనకి రిజల్ట్ కనిపిస్తుంది. అది ఎలాగంటే నష్టం అంటే మనకి మొత్తం నల్లి అటాక్ కావడం కానీ, మళ్ళీ ఏమో మొత్తం వైరస్ రావడం కానీ, అసలు తోట అంతా విడిచిపెట్టడం కానీ అలాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా భయం అనేది యూజ్ చేసుకోండి. ఈ స్టేజ్లో అయితే ఎవరో చెప్పాడు, ఎవరో మేము ఎవరో మనిషి ఇచ్చారు వాళ్ళు, మేము తీసుకున్నాం కొట్టామని చెప్పేసి, సో అలాంటి పనులు అయితే చేయకండి మీరు దయచేసి. అయితే రెండు కంపెనీ మందు యూజ్, కంపెనీ మందులో బెస్ట్ మందులు యూజ్ చేసుకోండి. తెలియకపోతే తెలుసుకోండి, నేను చెప్తున్నాను కాదండి, తెలుసుకోండి, తెలుసుకొని మరి యూజ్ చేసుకోండి. కానీ భయం యూజ్ చేసుకోండి దయచేసి. ప్రతి ఒక్క రైతు మన రైతు అని చెప్పేసి నేను కూడా ఒక రైతునే కాబట్టి ఈ రోజు నేను వీడియో తీస్తున్నా చెప్పేసి కాదండి, నేను కూడా ఒక రైతునే, రైతు కాబట్టి నేను చెప్తున్నాను కంపల్సరీ. సో ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్తే మీకు చెప్పా కదా ఎస్ఎల్ఆర్, బెనివియా, తర్వాత ట్యాక్ ఫ్లై ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. లేక ట్యాక్ ఫ్లై లేకపోతే డిసైడ్ యూజ్ చేసుకోండి. ఈ రెండింటిలో మనం ఏదో ఒక మంది అయితే యూజ్ చేసుకోండి మీరు ఖచ్చితంగా. ఇవైతే మనకి ప్రజెంట్ డోస్ అంటే ఈ ఈ స్టెప్ ప్రకారం మనం ఈ స్టెప్ ప్రకారం కొట్టుకోవాల్సింది ఈ మందులే అండి. ఇంతకు మించింది మనం కొట్టుకుంది ఏది ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ లోపు మనము ఎస్ఎల్ఆర్ కానీ బెనివియా ఈ రెండు యూజ్ చేసుకోండి. ఈ రెండింటిలో ఏదో ఒకటి యూజ్ చేసుకోండి. ఖచ్చితంగా దోమ మందులే కదా నేను చెప్పింది. బెనివియా మాత్రానికి మంచి సైడ్ బ్రాంచెస్ వస్తుంది, మనకి ఎక్కువ దిగుబడి పెంచే అవకాశం ఉంది కాబట్టి మనకి చాలా బెటర్ బెనివియా మందు అయితే. అసలు అయితే దోమ మందు అండి, ఎటువంటి దోమ కూడా మనకి హాని లేకుండా రెండు మూడు నెంబర్ వన్ పనిచేస్తుంది. మరి ట్యాగ్ ఫ్లై కూడా అంతే అంతే ఫ్రెండ్స్, మనకి ట్యాగ్ ఫ్లై కూడా రెండు మూడు మంచి నీట్గా తోట ఉండి మనకి ట్యాగ్ ఫ్లై మందు అనేది మనకి ఎక్కువ వైరస్ రాకుండా కాపాడుతుంది మనకి. డిసైడ్ కూడా అంతే, మనకి ఎటువంటి దోమ ప్రాబ్లం లేకుండా మనకి తోట కూడా అంత నీట్గా ఉంటుంది మనకి. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నా థర్టీ ఫైవ్ డేస్ లోపు మనం డోస్ చెప్పడం జరిగింది. సో చాలా తోటలు అయితే మనం చూస్తున్నాం కదా, చాలా వరదలు పడడం వల్ల మనము చాలా తోటలు కొట్టుకుపోవడం జరుగుతుంది మనకి ఫ్రెండ్స్. మీరైతే ప్రజెంట్ చేసుకున్న పరిస్థితి పరిస్థితి అయితే మీరు ఎక్కువ మీ చేను పొలానికి వెళ్ళి మీరు ముందుగల్లా మీరు ఒక వాటర్ నిల్వ ఎక్కడ లేకుండా మీరు ముందు గాడీలు తీసుకోండి. ఫస్ట్ గాడీలు తీసుకొని వాటర్ స్టోర్ ఎక్కడ లేకుండా మీరు ముందుగల్లా అది ఫస్ట్ అవతల చేనుకి పంపించండి. అవతల వాళ్ళు చూసుకుంటూ ఉంటారు కాబట్టి మీరు ముందు తోటను కాపాడుకోండి ఫస్ట్, ఆ యొక్క పని చేయండి ఫస్ట్. చెప్పిన మందు అయితే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఈ మందులు యూజ్ చేసుకుంటే మీరు చాలా బెనిఫిట్స్ పొందుతారు. వేరే మందులు కొట్టుకుంటే నేను అలా అని చెప్పట్లేదు, మనం చెప్పే మందులు యూజ్ చేసుకోండి, చాలా బెటర్గా ఉంటుందని చెప్పి నేను అంటున్నాను. ఎందుకంటే కంపెనీ మందులు చెప్తాను, బయో మందులు చెప్పను.
ఈ కంపెనీ మందులోనే బెస్ట్ అండ్ బెస్ట్ మందులు, తక్కువ కాస్ట్లో నెంబర్ వన్ రిజల్ట్ ఉండే మందులు అండి ఫ్రెండ్స్ మీకు చెప్పేది. ఫ్రెండ్స్ చాలామంది అయితే మనకి ఇంకా రెండు రోజుల దాకా వర్షం ఉందని చెప్పేసి అంటున్నా ఉన్నారు వాళ్ళైతే. ఇంకా మనకి సర్వే ప్రకారం చూసుకుంటే కానీ వాటర్ వెదర్ రిపోర్ట్ చూసుకుంటే క్లైమేట్ కూడా అలాగే ఉంది. మనకి చూసుకుంటే డే ఆర్ నైట్ వర్షం పడడంతో పాటు గాలి వాన కూడా బాగా అంటే బాగా వస్తుంది. ఈ పిడుగులు కూడా గాలి వానలు విపరీతంగా ముప్పై వేల కిలోమీటర్లతో స్పీడ్తో గాలి వానలు వస్తున్నాయి. కాబట్టి మనకి పంటలన్నీ కూడా కూలిపోవడం పడిపోవడం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్ మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు రైతు అందరూ టెన్షన్ పడకండి. ఏం మన వాతావరణం వైపులే మనం ఏం దాన్ని మార్చలేం కాబట్టి అది ఎలా ఉందో అలాగే ఉంటుంది. మనకి ఎంతవరకు వస్తుంది మన చేతికి అంతవరకే వస్తుంది ఫ్రెండ్స్. మీరు అయితే ఫ్రెండ్స్ మీరైతే ప్రజెంట్ అయితే కాపాడుకోండి, ఎటువంటి భయం లేకుండా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మీరు ఫ్రెండ్స్ ఏమైనా మన ఛానల్ చూస్తూ ఉంటుంటే ఫ్రెండ్స్ మనకు ఒక కామెంట్ అంటూ రావడం జరిగింది. లాస్ట్ టైం ఒక మాట లాస్ట్ టైం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మనకైతే ఒక ఛానల్ యూట్యూబ్లో ఒక కామెంట్ అని పెట్టారు వాళ్ళు. ఒకళ్ళైతే పంద్రా నెంబర్ గురించి ఒక వీడియో తీయండి అన్నయ్య మీరు అని చెప్పేసి వాళ్ళ ఒక రైతు అయితే అడగడం జరిగింది. వాళ్ళ కోసం నేను మీకు చెప్పడం మర్చిపోయాను, ఇన్ని రోజుల నుంచి నేను చెప్పడం మర్చిపోయినా. నేను ఎయిట్ ఎకర్స్ పప్పాయలో సిక్స్ ఏకర్స్ అయితే నేను red lady Taiwan seven eight six వేయడం జరిగింది. ఇంకో రెండున్నర ఎకరాలు అయితే పంద్రా నెంబర్ వేయడం జరిగింది. మీకు పంద్రా నెంబర్ ఫుల్ డీటెయిల్స్ నేను చెప్తాను. అది తక్కువ షార్ట్ టైంలో అది ఎక్కువ దిగుబడి పెంచుకునే రకం అయితే పంద్రా సీడ్స్ నెంబర్ అండి. మీకు ఆయన రైతు అడగడం జరిగింది, ఆ యొక్క సీడ్ గురించి ఎప్పుడు వేసుకోవాలి, ఏ టైం వేసుకోవాలి, వాటి యొక్క పర్పస్ చెప్పండి, వాటి యొక్క దిగుబడి పెంచి చెప్పండి, ఏ టైంలో వేసుకుంటే దిగుబడి ఎక్కువ వస్తుందని అడిగారు వాళ్ళు. వాళ్ళ కోసం నేను పంద్రా నెంబర్ దగ్గర మా యొక్క చైన్ దగ్గర పోయి వీడియో తీయడం జరుగుతుంది. వాళ్ళ కోసం ఖచ్చితంగా నేను ప్రతి ఒక్క కామెంట్ చూస్తూనే ఉన్నాను. వాళ్ళని ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయను. నేను ప్రతి ఒక్క కామెంట్కి రిజల్ట్ చెప్తూ ఉంటాను. మీకోసం పంద్రా నెంబర్ కూడా నేను తీస్తానండి. మీకు మీరు చూడండి, యూట్యూబ్ చూస్తున్నా కదా మీరు తప్పనిసరిగా మీకు పంద్రా నెంబర్ గురించి రిజల్ట్ చెప్తాను ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త చూస్తుంటే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.